జై శ్రీరామ్. నేను మీ ఫణికిషోర్ శర్మ. అరుణాచలం నుంచి తిరుపతికి బయలుదేరదామా అంటే డైరెక్ట్ ట్రైన్లు మాకు దొరకలేదు. రేణిగుంట వరకు మా ప్రయాణం సాగింది. ఆ రేణిగుంట వరకు వెళ్ళే మధ్యలో చూడండి, చుట్టూ పరిసర ప్రాంతాలు ఎంత ఆహ్లాదకరంగా మబ్బులతో, పచ్చటి బయళ్లతో, ఆ పంట పొలాలతో, ఆ శిఖరాలు చక్కగా ఎంతెంత పెద్ద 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 కొండలు చూడండి మనకి ఎంత ఎదురవుతున్నాయో చూడండి. ఆ స్వామివారి శేషాచల అడవులతో కూడుకున్నటువంటి కొండలు మనకి ఎంత అత్యద్భుతంగా స్వాగతాన్ని పలుకుతున్నట్టు ఉన్నాయి. సరే, రేణిగుంటలో దిగి తిరుపతికి బయలుదేరాము. కానీ మా దురదృష్టం ఆ రోజు మాకు టోకెన్లు దొరకలేదు. అక్కడే ఒక హోటల్లో ఉండి మరుసటి రోజు వచ్చి పదకొండు గంటలకి లైన్లోకి వస్తే పన్నెండు గంటలకు లోపలికి వదిలారు. ఇక్కడ ఒక రూములో లాంటిది షెడ్ లాంటి దాంట్లోకి తీసుకొచ్చి మమ్మల్ని పెట్టేశారు. ఒక రెండున్నర మూడు గంటల పాటు జనాలు కిక్కిరిసిపోతూ ఉన్నారు. పసిపిల్లలతో, బాలింతలతో, వృద్ధులతో ఎంతోమంది జనాలు లోపల ఆ షెడ్లో కూర్చోబెట్టి రెండున్నర గంటల పాటు వెయిట్ చేయించారు. ఇక్కడ జనాలది కూడా తప్పుంది. పన్నెండున్నర గంటలకు లైన్లోకి రండి అని చెబితే ఒక్కరు కూడా మాట వినకుండా పదిన్నరకి పదకొండు గంటలకి లైన్లో తోపులాటలు చేసుకుని ఆ షెడ్లోకి వచ్చి కూర్చున్నారు. మనది కూడా ఉంటుంది తప్పు. ప్రభుత్వం వారు ఒక టైం చెప్పినప్పుడు ఆ టైంలోనే మనం ఉండాలి. అంతకుముందు కంగారుతో మనకు టికెట్లు దొరుకుతాయా దొరకవా అనుకుంటూ చాలా తొందరపాటుతో ఎవరికి ప్రయాసం, ఎన్ని తొక్కిసలాటలు జరిగే కిందటి సంవత్సరం ఎంతోమంది మరణించారు. అది దృష్టిలో పెట్టుకుని కూడా మన వాళ్ళు జాగ్రత్త లేకుండా హడావుడి హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చారు. చూడండి, ఎండలో కూడా ఆ శ్రీనివాసంలో అలా ఎండలో మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలకు మండు ఎండలో నుంచున్నాం. పసిపిల్లలకు ఎండకు తాళలేక పైన తుళ్ళు దుప్పట్లు కప్పేసుకుని నుంచోబెట్టారు. అక్కడికి మధ్యలో ఫ్యాన్లు పెట్టారు కాబట్టి సరిపోయింది. ఎంత క్యూ లైన్లు ఉన్నాయో చూసారా? మధ్యాహ్నం ఒకటిన్నర రెండు గంటలకి కూడా పడిగాపులు కాస్తున్నాం టిక టోకెన్ల గురించి, ఎస్ఎస్డి టోకెన్ల గురించి. ఇంకా వెనకాల జనం విపరీతంగా ఉన్నారు క్యూ లైన్లు. చూడండి ఎంతమంది ఇంకా లైన్లో ఉన్నారో. అలా లైన్లు దాటుకుంటూ దాటుకుంటూ ఒక లైన్ తర్వాత ఇంకొక లైను, ఇంకొక లైన్ తర్వాత ఇంకొక లైను చేరుకుంటూ చాలా ముందుకు చేరుకున్నాము. మా సమయం రానే వచ్చింది. స్వామివారి టోకెన్ దివ్య దర్శనం ఎస్ఎస్డి టోకెన్ మాకు మరుసటి రోజు మధ్యాహ్నం రెండున్నరకి దొరికింది మాకు స్లాటు. చూసారా, దగ్గరికి చేరుకున్నాం ఆ ఫోటోలు తీసే చోటకి. మా వెనకాల చాలా క్యూ లైన్ ఉంది. సరే, ఆ శ్రీనివాసుని దయ వల్ల ఆ టోకెన్ తీసుకుని తిరుమలకు బయలుదేరదామని ఇక అక్కడ నుంచి శ్రీనివాసం నుంచి హోటల్కు బయలుదేరబోతున్నాం. చూడండి ఇంకా ఎంతమంది జనం ఉన్నారు.
అక్కడ నుంచి తిరుపతిలో నాకు తెలిసిన ఒక ఆయన ఉన్నారు, సుబ్బారావు గారిని. ఆయన కారులో తిరుమలకు బయలుదేరాము. చూడండి, అలిపిరి దాకా చేరుకున్నాము. సమయం ఐదున్నర ఆరు అవుతోంది. కానీ ఆ అలిపిరి దగ్గర ఆ కొండలు చూస్తుంటే మనస్సు ఎంత ప్రశాంతంగా ఉందో, నిజంగా చాలా అత్యద్భుతంగా ఉంది ఆ స్వామివారి పర్వత శ్రేణులు చూస్తూ ఉంటే. అలిపిరి దగ్గర ఒక పక్క సంధ్యా సమయం, మరొక పక్క ఆ స్వామివారి కొండలు ఎంత అత్యద్భుతంగా ఉన్నాయో కదా. చూడండి, ఆ స్వామివారి శిఖరం కనబడుతోందా మీకు? మోకాళ్ళ పర్వతం దగ్గర శిఖరం అనుకుంటా అది నాకు తెలిసి. కారు చెకింగ్ తర్వాత మేము అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాం కారు కోసం. ఈలోపు సంధ్యా సమయం కావడం వల్ల అత్యద్భుతమైనటువంటి చిత్రమాలికలు దొరికాయి మాకు. ఆ కొండలు చూడండి ఎంత బాగున్నాయో. కారు చెకింగ్ తర్వాత ఇక అలిపిరి నుంచి మా ప్రయాణం మొదలవుతోంది. గోవిందనామస్మరణ చేసుకుంటూ ఇక అలిపిరి నుంచి మా తిరుమల ప్రయాణం ప్రారంభమైంది. లక్ష్మీ వెంకటరమణ గోవిందా గోవింద అని అనుకుంటూ ఆ శ్రీనివాసుడు నామస్మరణ చేసుకుంటూ ఇక తిరుమల కొండ ఎక్కడానికి బయలుదేరాము. సాయంత్రం సమయం కావడం వల్ల చాలా నిర్మలమైనటువంటి రోడ్లతో రెండు రోజుల క్రితమే కొత్త కొత్త రోడ్లు వేశారట మా సుబ్బారావు గారు చెప్పారు, డ్రైవర్ సుబ్బారావు గారు. చాలా చాలా అత్య అత్యంత మనశ్శాంతిగా ఎన్నో రోజుల తర్వాత ఆ స్వామివారి దర్శనం గురించి కొండ ఎక్కడం జరుగుతోంది. సగం దూరం వెళ్ళిపోయిన తర్వాత మా సుబ్బారావు గారు కారు పక్కకాపి మొత్తం మాకు అక్కడ ఉన్నటువంటి దృశ్యమాలికలను చూపించడం జరుగుతోంది. ఎంత అత్యద్భుతమైనటువంటి వాతావరణం, ఓ పక్క మేఘాలు, వర్షం వచ్చే సూచనతో వాతావరణం ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. అదిగో ఆయనే సుబ్బారావు గారు, చెయ్యెత్తి చూపిస్తున్న ఆయన. చుట్టూ ఆ జూ పార్కుని వాటి గురించి మాకు చాలా చక్కగా అర్థమయ్యే విధానంగా చక్కగా మాకు వివరించారు. సింహాల పార్కు, ఆ పులుల పార్కు గురించి, జూ గురించి, లేళ్ళు, వీటన్నిటి గురించి మాకు కారు ఆపి మాకు అత్యద్భుతంగా వివరించారనమాట. చూడండి ఆ దృశ్యమాలికలు మీకు కూడా ఎంతో అత్యద్భుతమైనటువంటి ఆ జూ వాతావరణం లేదు, పైనుంచి ఆ తిరుపతి ఎంత అత్యద్భుతంగా కనబడుతోందో చూడండి మీరు కూడా.
అక్కడి నుంచి టాప్ పాయింట్ చేరుకున్న తర్వాత కారు పక్కకి ఆపుకుని చివరి మలుపు దగ్గర ఆ స్వామివారి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి స్వామివారి ముఖాన్ని చిత్రించడం జరిగింది. చూడండి, భగవంతుడు లేడు అన్నవారికి ఇదిగో ఈ వీడియోనే నిదర్శనం. ఎవరు చెక్కారు అంత ఎత్తులో ఆ పర్వత శిఖరాల మీద? చూడండి, మీ అందరికీ సుస్పష్టంగా కనబడుతుంది. జూమ్ అవుట్ జూమ్ ఇన్ తర్వాత ఒక్కసారి చూడండి. అదిగో ఆ స్వామివారి ముఖం సుస్పష్టంగా మనకి గోచరిస్తోంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో కదా. ఓ పక్క వర్షం పడేటువంటి వాతావరణంలో ఆ స్వామివారి ముఖాన్ని, సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ముఖాన్ని చూసి చాలా రోమాలు నిక్కబుడుచుకున్నాయి. అలా మా ప్రయాణం ముందుకు సాగింది. ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని చూసుకుంటూ చాలా ఆనందంతో సంతోషంతో ఆ తిరుమల కొండ మీదకు చేరుకున్నాము. ఆ పచ్చటి వాతావరణం, ఆ చెట్లు, ఎక్కడా పొల్యూషన్ అనేది కనిపించలేదు నాకైతే. చాలా రోజులకి నా మనస్సు చాలా ప్రశాంతత కలిగింది. ఎంతో హాయిగా అనిపించింది నాకు నిజంగా ఆ కొండ మీదకి చేరుకునేటప్పుడు తిరుమల పైకి. చూసారా, చివరి చెకింగ్ పాయింట్ టోల్ గేట్ దాటి తిరుమలలోకి అడుగు పెట్టబోతున్నాము. ఇక్కడ నుంచి స్వామివారి కొండ మీదకి చేరుకున్న తర్వాత మా ప్రయాణం, మేము ఉండవలసినటువంటి ఒక సత్రం ఒకటి ఉంది, వైఖానస సత్రం. ఆ సత్రం దగ్గరికి చేరుకోవడానికి మా ప్రయాణం మొదలైంది. ఇక్కడ ఒక చూడండి, ఒక సన్నివేశం చూపిస్తాను. శ్రీకృష్ణార్జునుల యొక్క రథం యొక్క రథసారథిగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఉండగా ఉన్నటువంటి ఒక విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం వారు. అదిగో అలా పైకి వచ్చేటప్పటికి, ఆ తిరుమల కొండ మీదకి చేరుకునేటప్పటికి ఆ వరుణదేవుడు మాకు చిన్న చిన్న చినుకులతో మాకు స్వాగతం పలికారు. చూడండి ఎంత నీట్గా ఎంత పరిశుభ్రంగా ఉంచారో రోడ్లు కూడా చాలా అత్యద్భుతంగా ఉంది. సంధ్యా సమయం కావడం వల్ల ఇంకా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎంత బాగుందో కదా. సరే, ఇక్కడ వరకు మా ప్రయాణం చాలా ఆనందంగా సాగింది. తర్వాత వీడియోలో స్వామివారి దర్శనం ఎలా చేసుకున్నాం, పైన కొండ మీద ఏ ఏ దేవాలయాలు దర్శించుకున్నాం అనే ఒక వీడియోతో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు చేసుకోవాల్సిందిగా ప్రార్థన. సర్వేజన శ్రీజో భవంతు.